అమ్మా, ఏంటమ్మా అది? ఫిషా? ఓ, తింటావా? ఇటు చూడు, చెప్పు, తింటావా? అమ్మ, అక్కడ చెత్త కనిపిస్తుందిరా.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మన సండే స్పెషల్ ఏంటంటే చేపల కూర. చూడండి, బొచ్చు తీసుకొచ్చాడు. చాలా అంటే చాలా బాగుండిద్ది. ముళ్ళు అయితే ఒకటే ముళ్ళు ఉండిద్ది, అందుకే పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. అందుకని చెప్పి బొచ్చు తీసుకొచ్చారు. ఇంకో ముక్క చూడండి ఎంత బాగుందో.
కావాల్సిన పదార్థాలు చెప్పు.
కావాల్సినవి వచ్చేసి ఫస్ట్ ఏదైనా కానీ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత ఉప్పు వేసుకోవాలి.
సరిపడినంత.
సరిపడినంత.
మీకైతే మేమైతే 4 స్పూన్లు వేసినాం.
ఓకే ఫ్రెండ్స్, తర్వాత వచ్చేసి కారం. కారం అయితే మా ఇంట్లో ఎక్కువ తింటారు, అందుకని చెప్పి కారం బాగా వేస్తాను. తర్వాత ధనియాల పొడి. ఇదేంటంటే ధనియాల పొడి వేస్తే చాలా బాగుంటుంది, స్మెల్ కానీ అది కానీ ఫ్లేవర్ బాగుంటుంది అనమాట. చెక్క లవంగాలు ఇవన్నీ ధనియాలు వేసి ముందే చేసేసి జాను. ఆ తర్వాత కొత్తిమీర అయితే దింపేటప్పుడు వేయచ్చు, కానీ నేనైతే ఇప్పుడే వేసేస్తాను పచ్చి వాసన రాకోకుండా. ఓకే, కొత్తిమీర వేసేసాను అనమాట. కొత్తిమీర వేసిన తర్వాత ఇది వచ్చేసి అల్లం వెల్లుల్లిపాయల పేస్టు. చూడండి, ఎప్పుడైనా కానీ అల్లం వెల్లుల్లిపాయల పేస్టు మంచిగా చేపల కూరలో బాగా చేయాలన్నమాట. ఉల్లిపాయ, చిన్నుల్లిపాయ, అల్లం, కొబ్బరి.
కొబ్బరి.
ఇష్టం ఉన్న వాళ్ళు గసగసాలు వేయచ్చు, నేనైతే గసగసాలు వేయను. ఏమో నాకు అంతే బాగుంటుంది కానీ నాకు అంత ఇష్టం ఉండదు, నేను వేయను.
అది బాగుండిద్ది.
మా జాను అయితే గసగసాలు లేనిది వంట చేయదు, గసగస కంపల్సరీ ఉండాలి. నాకైతే అలా ఏమి ఉండదు. ఓకే, అయిపోయిన తర్వాత ఇవన్నీ ఒకసారి కలుపుకుందాం. చూపించాను, చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. బొచ్చు అయితే చాలా బాగుండేది టేస్టు. మా పిల్లలు ఈ చేప తప్పితే ఇంకోటి కొరమేలు ముళ్ళు ముళ్ళు అంటారనమాట. ఇక ఈ ముళ్ళు ఏమి లేకోకుండా ఉంటాయి కదా అని ఇది తీసుకొస్తారు. ఈరోజు సండే కదా, ఇక చేపే కావాలన్నారు. వాళ్ళు ఏంటంటే ముళ్ళు తీసుకోవాలని ఒక బాధే కానీ చేప మటుకి మా బుడ్డోడి దగ్గర నుంచి అందరూ చేప బాగా తింటారు. అల్లుడు ఒకటి తినడు, ఎందుకనో మా అల్లుడు మటుకి చేపల కూర అంటే తక్కువ తినడు అనమాట. ఇదిగోండి చింతపండు నేను ఊరు నుంచి తీసుకొచ్చాను. ఎంత బాగుందో చూడండి గ్రేవీ అయితే ఎంత. నేను కొంచెం వేసాను చింతపండు, 50 గ్రాములు వేసాను చింతపండు. మీరు అనొచ్చు, కాకపోతే ఎంత పుల్లగా ఉందో.
ఇలా అయితే ఉంది ఫ్రెండ్స్.
మా అబ్బాయి మద్దాకలా పిలుస్తున్నాడు, బొమ్మలు సౌండ్ లేదని, అది లేదని, ఇది లేదని.
వాళ్ళైతే అక్కి Nikki అయితే ఈరోజు సండే కదా, సండే సాటర్డే వచ్చేసి డ్యాన్స్ క్లాసులకి వెళ్తున్నారు.
అలాగే.
వాళ్ళిద్దరికి పాపం రెస్టే లేదు. మార్నింగ్ 7:30కి వెళ్తున్నారు, మళ్ళీ వచ్చేసరికి 12 అవుద్ది అనమాట వాళ్ళు వచ్చేసరికి. ఆడపిల్లలు అన్న తర్వాత ఏదో ఒకటి క్లాసు నేర్పించాలి కదా ఫ్రెండ్స్ మనకున్న దానిలోనే. ఎందుకంటే ఈ రోజుల్లో చదువు ఒకటే, మనం చదువు మీదే కాన్సన్ట్రేషన్ పెట్టకూడదు. ఏమో రేపు చదువు రాకపోతే డ్యాన్స్ చెప్పి బతకొచ్చు. ఈ రోజుల్లో ఒకదాని మీదే బేస్ కాకూడదు. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ట్రెండింగ్ దేని పడితే దాని మీదకి వెళ్తుంది. చదువుకోనోడు కూడా పెద్ద పెద్ద వీళ్ళు అవుతున్నారు, బిజినెస్ మ్యాన్లు అవుతున్నారు. అందుకని మనం మన పిల్లలకి మనకున్న దానిలోనే నేర్పించుకోవాలి. మా ఎప్పుడైతే మాకు అంత తెలివితేటలు లేవు, అందుకని చెప్పి మేమేం పట్టించుకోలేదు. కాకపోతే ఇప్పుడు పిల్లల్ని చూస్తుంటే అన్ని రంగాల్లో ముందుకు వెళ్తున్నారు. ఇక అందుకని అక్కి నిక్కిని 1 వీక్ అవుతుంది జాయిన్ చేసి, బాగా చేస్తున్నారు, బాగానే చేస్తున్నారు. ఆడపిల్లలు అంటే అంతే కదా, ఏదైనా చూసారంటే ఇట్లే పట్టేస్తారు. మా Nikki పాప చేప కావాలంది, ఇక అందుకని చెప్పి చేపే తీసుకొచ్చాం. బాగుందా జాను?
ఉమ్.
ఎంత చక్కగా ఉందో చూడండి స్మెల్. మనం వండుతున్నప్పుడు సిమ్లో పెట్టుకోవాలి, ఇంకా స్మెల్ బాగా వచ్చిద్ది. ఇంకా అన్నీ అయిపోయినాయా జాను? ఇంకేమన్నా తక్కువైందా దీనిలో?
ఆయిల్ వేసావా?
ఏ జాను నీకు తెలిసిపోయిందా?
మరి
అబ్బా, ఆయిల్ అయితే నేను కొంచెం ఎక్కువే వేస్తాను, చేపల కూర కదా చాలా నాకైతే ఆయిల్ ప్రధానంలో ఎక్కువే ఉండాలి. కానీ జాను తిడతా ఉండిద్ది, ఎందుకమ్మా ఆయిల్ తాగుతున్నావా నూనె నీళ్ళు తాగుతున్నావా అనిద్ది. ఏమో నాకేంటంటే కర్రీస్ ఉన్నప్పుడు చేతి నిండా ఆయిల్ ఉండాలి. ఆయిల్ ఉంటే ఏదైనా కర్రీ టేస్ట్ చాలా బాగుండిద్ది, అందుకని చెప్పి. లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకు నా వీడియోస్ అలా తగ్గించేశారు, వ్యూస్ వెళ్ళటం లేదు, అదే ఎందుకు ఏంటి ప్రాబ్లం అనేది కామెంట్ చేస్తే దాని గురించి నేను సరి చేసుకుంటాను కదా. ఎందుకని మీరు ఇలా చేస్తున్నారు? మీరే కదా నన్ను అంత యూట్యూబ్లో అలా అంత పైకి తీసుకెళ్ళింది మీరే కదా. నా ఏం పోయలేదే, తక్కువే పోసా, ఇంక నువ్వు ఇట్లా అంటావని.
పోసేసినట్టుంది ఆయిల్.
పోసేసానంట, స్టార్ట్ చేసింది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందంటే చేప ఉడుకుతుంటే ఆ మసాలా దీనికి బట్టి ఎంత టేస్ట్ వచ్చిద్దంటే అంత టేస్ట్ వచ్చిద్ది. ఓకే ఫ్రెండ్స్,
ఈ సమ్మర్ వస్తే మామిడికాయ వేసిద్ది, దాని ఇష్టం ఫ్రెండ్స్.
మామిడికాయ వేస్తే ఎంత బాగుండిద్దో. అలా వంకాయ ఇవి లేవు ఆల్రెడీ, నిన్న మార్కెట్కి వెళ్ళలేదనమాట, ఆఫీస్ నుంచి వచ్చేసరికి లేట్ అయిపోయింది, ఇక అందుకని చెప్పి. లేకపోతే వంకాయ వేసి వండుదాం అనుకున్నాను. సరే మీకు చేపల కర్రీ ఉన్నప్పుడల్లా ఎలా చేస్తున్నాను ఏంటి అనేది నేను చూపిస్తాను మీకు.
నా వీడియోలు అయితే చూసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది అయిపోయిన తర్వాత మీకు ఎలా ఉందో నేను చూపిస్తాను. మూత అయితే పెట్టేస్తున్నాను. ఓకే.
గ్యాస్ వెలిగిలే.
గ్యాస్
ఇంకా గ్యాస్ వెలిగిలేదు ఫ్రెండ్స్. భలే చెబుతుంది మమ్మీ.
చేశాను. ఏంటంటే వంట పని అంతా దాంది కాబట్టి తెలియదు. గ్యాస్ వెలిగికోకుండా నేను ఇంకా గ్యాస్ వెలిగించాను అనుకుంటున్నాను. అవని అవిన తర్వాత.